హాయ్ అండి, నమస్తే. నా పేరు స్వప్న భూపతిరాజు. ఈ మధ్య నేను చదివిన ట్రెండింగ్ న్యూస్లో ఒక కథ నా మనసును తాకింది. అది ఏంటి అంటే, ఈ మధ్య యువత అలాగే మహిళల్లో కూడా డిప్రెషన్, సెల్ఫ్ డౌట్స్, ఒంటరితనం, వాళ్ళ మీద వాళ్ళకే కాన్ఫిడెంట్ లేకపోవడం, ఇటువంటి వాటితో చాలా పోరాడుతున్నారు. వాళ్ళ సంఖ్య ఎంతలో ఉంది అంటే చెప్పలేనంత. స్మైలింగ్ ఫేస్ వెనుక ఎంతో గాఢమైన బాధ ఉంది. తీయగా మాట్లాడే మాటల్లో బయటికి చెప్పుకోలేని చేదు జ్ఞాపకాలతో మిగిలిపోయిన మాటలు ఎన్నో ఉన్నాయి. ఇటువంటి వాళ్ళందరూ కూడా జీవితంలో ఏం చేయాలో తెలియక, ఏం చేస్తున్నామో తెలియక అయోమయ స్థితిలోకి ఉండిపోతున్నారండి. అందుకే ఈ న్యూస్ ఆర్టికల్ నాకు గుర్తు చేసింది ఏంటంటే, ప్రపంచం ఎంత బిజీగా ఉన్నా మన అనుకున్న వాళ్ళని నువ్వు బాగున్నావా అనే పలకరింపునకు మాత్రం దూరం కాకండి. ఈ మాట మీకు ఎక్కడో తాకితే మీ ప్రాణ స్నేహితులు అవ్వచ్చు, మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, మరి ఎవరైనా అవ్వచ్చు. ఒక్కసారి మెసేజ్ పంపండి, ఎలా ఉన్నావు అని. నా మాటకి తలుపులు ఎప్పుడూ ఓపెన్ చేసి ఉంటాయి SWAPNA SPEAKS ద్వారా. మరి మీరేమంటారు?